హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోధుమ నూక ప్రసాదం చేయబోతున్నాను. చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి, మూగ పెట్టుకొని. తడికట్ట లేకుండా వీట్ అయిన తర్వాత తడి లేకుండా అయిపోయింది కదా. ముందుగా మనం 1 స్పూన్ నెయ్యి వేసుకుని ఒక గ్లాస్ నూక తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ గ్లాస్కి మనం 2 గ్లాసులు నర వాటర్ పోసుకోవాలి. మనం ఫస్ట్గా ముందుగా నెయ్యి పోసిన తర్వాత ఈ గ్లాస్ నూక పోసేసుకుందాం. పోసేసుకుని బాగా కొంచెం ఇంకా బ్రౌన్గా వేపుకుందాం. ఇలా ఇంకా కొంచెం ఒక 5 to 10 minutes just అలాగా తిప్పుకుంటూ ఉండాలి. నూక బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. వచ్చేంతవరకు స్మెల్ మనకి తెలుస్తుంది ఫ్రెండ్స్. అప్పటి వరకు మనం ఇలా వేపుకుంటూ ఉండాలి. ఇలా పొడి పొడిగా వచ్చేసిన తర్వాత మనం బయట తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ప్లేట్లో తీసుకున్నాం కదా, మనం ముందుగా కొలుచుకున్న గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో 2 గ్లాసులున్నర వాటర్ పోసుకుందాం. వాటర్ 2 గ్లాసులున్నర పోసుకున్నాం కదా, బాయిల్ అయ్యే వరకు చూడాలి. మనం బాయిల్ అవ్వాలి వాటర్. ఈలోపు మనం ఈ గ్లాస్తో మనం నూక తీసుకున్నాం కదా, ఇదే గ్లాస్తో మనం ఈ గ్లాస్ పంచదార తీసుకోవాలి. బాగా స్వీట్ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళైతే గ్లాసున్నర తీసుకోవచ్చు. మాకు స్వీట్ తక్కువ సరిపోద్ది. ఈ ఒక గ్లాసు పంచదార తీసుకుందాం. ఇప్పుడు గ్లాస్ పంచదార ముందుగా వేయించిన నూక ఉంది కదా, అందులో వేసి కలిపేసుకుందాం. ఇలాగ వాటర్ మరిగేటప్పుడు అర టీ స్పూన్ కొంచెం నెయ్యి అలా వేసుకుందాం. ముందుగా నూకని పంచదార కలిపి పెట్టుకున్నాం కదా, ఈ యొక్క నూకని పంచదారని ఈ మరిగే వాటర్లో వేసుకుని తిప్పుకుందాం. ఇలా వేసుకుని తిప్పుకుందాం.
ఇలాగే నూక ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, లో ఫ్లేమ్లో పెట్టినా పర్వాలేదు. ఇలా బాగా ఉడకనివ్వాలి, తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు క్వాంటిటీ ఇలా దగ్గరకు వచ్చే ముందు మనం చిన్న మంటలో పెట్టుకుందాం, లో ఫ్లేమ్లో పెడదాం. ఇంకా ఉడకలేదు, ఇంకా ఉడకనివ్వాలి. ఇంకా బాగా మగ్గనివ్వాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత యాలచి పౌడర్ వేయాలి. యాలకుల పొడి వేసుకుని బాగా తిప్పుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని తిప్పుకుందాం. వేసుకుని బాగా తిప్పుకుందాం. వీడియో తీస్తుండగా కరెంట్ తీసేసాడు ఫ్రెండ్స్. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత పక్కన స్టవ్ అంటుకుని చిన్న మూకుడు పెట్టేసుకుందాం. హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అందులో మనం జీడిపప్పు కిస్మిస్ వేపుకుందాం,
నా అమ్మ జీడిపప్పులు.
దోరగా వేపుకుందాం. ఈ లోపు ఇవి వేగేలోపు ఒక్కసారి అలా తిప్పుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్. బాగా వేగిన తర్వాత తీసేసుకుందాం, పక్క పెట్టేసి ఇందులో సర్వ్ చేసేసుకుందాం. ఇందులో వేసేద్దాం. డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలిపేసుకుందాం. గోధుమ నూక ప్రసాదం రెడీ. ముందుగా చెప్పినట్టుగా గోధుమ నూక ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్గా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends, bye.